ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం.
పిరికివారును,
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ
అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకముతో మండు గుండములో పాలు పొందుదురు.
అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణం.
ఇది రెండవ మరణము. మనం గడిచిన వారాల నుంచి ఈ మాటలు ధ్యానం చేస్తూ ఉన్నాం. పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు అనే మూడు మాటలను మనం ధ్యానం చేసుకుందాం. ఈ వారం నరహంతకుల గురించి చూసుకుందాం. నరహంతకులు ఎవరు అని మనం చూసినట్లయితే బైబిల్లో మొట్టమొదటి నరహంతకుడు, నరహత్య చేసిన వారు ఎవరండి? మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆది కాండము 4వ అధ్యాయము 8వ వచనం.
కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను.
కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడాను.
వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను.
కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని చంపాను. కయీను హేబేలును చంపేశాడు కాబట్టి అతను నరహంతకుడు. ఆ నరహంతకుడు ఎక్కడికి వెళ్తాడట? నరకానికి వెళ్తాడని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈ లోకంలో నరహంతకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నరకానికే వెళ్తారు. అందుకే దేవుని వాక్యం తెలియజేస్తుంది. నిర్గమకాండం 20 అధ్యాయంలో దేవుడు కూడా తెలియజేశాడు కదా, నరహత్య చేయకూడదు, నరహత్య చేయకూడదు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. నరహత్య చేయకూడదు. అందులో రెండు రకాలు మళ్ళీ నరహత్యలో, ఎదుటి వ్యక్తిని చంపడము నరహత్యే, తనకు తాను చనిపోవడము కూడా నరహత్యే. దేవుడు ఒక వ్యక్తి ఇంతకాలం జీవించాలి అని లోకాన్ని పంపిన తర్వాత అతను ఎంతకాలం జీవించాలనేది దేవునికి తెలుసు, కానీ మనకు తెలియదు. కాబట్టి మనం ఒక వ్యక్తిని చంపాము అంటే దేవుని ప్లాన్కు మనం విఘాతం కలిగిస్తున్నామని అర్థం. అందుకే దేవుడు దాన్ని క్షమించరాని పాపముగా, మరణకరమైన పాపముగా ఎంచాడు. ఒక వ్యక్తిని మనం చంపాము అంటే అది దేవుని ప్రణాళికకు విరుద్ధం. ఒక రౌడీయే ఉన్నాడు అనుకోండి మన కాలనీలో, వాడిని కూడా చంపకూడదు. ఎందుకంటే ఆ రౌడీయే మారు మనసు పొంది రేపు దేవుణ్ణి నమ్ముకునే రోజు ఒకటి దేవుడు పెట్టాడు అనుకుందాం అతని జీవితంలో. ఈలోపు వీడు మంచోడు కాదని మనం చంపేశామనుకోండి, మనం మంచి పని చేసినట్ట చెడ్డ పని చేసినట్ట? చెడ్డ పని చేసినట్టే. ఎవరిని చంపకూడదు, ఏ మనిషిని చంపకూడదు. అలాగే తనను తాను కూడా చంపుకోకూడదు.
ఇందాక మీకు తెలియజేశాను కదా, చిన్న చిన్న విషయాలను బట్టి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ఆత్మహత్య, ఆత్మను హత్య చేయలేం. కానీ పెద్దలు ఆ పేరు ఎందుకు పెట్టారంటే, దేవుడు ఇంతకాలం జీవించు అని ఒక మనిషిని ఇక్కడ పంపితే భూలోకానికి, అంతకాలం జీవించిన తర్వాత తను ఏం చేయాలంటే ఆత్మను మరలా దేవునికి అప్పగించేయాలి. అంతేగాని మధ్యలోనే తన ఇష్ట ప్రకారం చేస్తే అక్కడ దేవుని ప్లాన్కు విఘాతం. కష్టాలని ఎవరైనా ఆత్మహత్య చేసుకుని చనిపోయి కళ్ళు తెరిస్తే నరకంలో ఉంటారు అనుకుంటారు కదా. ఈ నరక బాధతో పోలిస్తే భూలోకంలో ఉన్న బాధ కష్టమే కాదు. పెనం మీద బాగా వేడెక్కిపోతుందని చెప్పి బాగా వేడి భరించలేక పొయ్యిలోకి దూకారు అనుకోండి, ఎలా ఉంటుంది? అలా ఉంటుంది పరిస్థితి. పెనం మీద కొంచెం వేడే, పొయ్యిలోకి దూకితే డైరెక్ట్ అగ్ని. అలాగే ఎవరైనా ఏ కష్టమైనా రానివ్వండి, ఏ బాధ అయినా రానివ్వండి, ఎవ్వరూ చచ్చిపోకూడదండి. నిలబడి బ్రతకాలంతే. బ్రతికితే ఇక్కడ కష్టాలను బట్టి దేవుడు అక్కడ ప్రతిఫలం ఇచ్చి పరలోకంలో మనకు మంచి మంచి అవకాశాలు ఇస్తాడు. కానీ ఇక్కడ కనుక కష్టాలు తట్టుకోలేక ఏదన్నా చేసుకుంటే వారు ఖచ్చితంగా నరకానికే వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కరూ జ్ఞాపకం పెట్టుకోండి. చనిపోవడం అనేది చాలా చిన్న విషయం కింద కనిపిస్తుంది. నేనే కదా చనిపోతున్నాను అనుకోవచ్చు చాలామంది, నేను చచ్చిపోతే బాగుండు అనుకోవచ్చు. కానీ చనిపోవడం అనేది క్షమించరాని నేరం, క్షమించరాని పాపం, మరణకరమైన పాపం. అది మొదటి రకం. ఇక రెండో రకం ఉంది, చంపకోకుండా చంపించడం కూడా నరహత్యే. దావీదు ఊరియాని చంపించాడు, చంపలేదు, నీవు నరహంతకుడవు. అయితే మీకు సందేహం రావచ్చు, మరి దావీదు గొల్యాతుని చంపేశాడు కదండి, అది నరహత్య కాదా అంటే కానే కాదు. ఈరోజు ఒక వ్యక్తి ఆర్మీలో జాయిన్ అయ్యాడు, పాకిస్తాన్తోనో చైనాతోనో యుద్ధం వచ్చింది, అక్కడ సైనికులు చంపాడు అనుకోండి, అది నరహత్య కాదు, అది తన డ్యూటీలో ఒక భాగము. ఒక ఆయనకు ఒక పోలీస్ జాబ్ వచ్చింది, నక్సలైట్లతో యుద్ధం జరుగుతుంది, అయ్యో దేవుడు నరహత్య చేయొద్దు అన్నాడు కాబట్టి నేను చంపను అంటే కుదరదు, అది డ్యూటీలో ఒక భాగము. నరహత్య చేయొద్దు అన్నాడు కాబట్టి నేను ఈ ఉద్యోగాలు ఏవి చేయను అని కాదు, నీకు చేసే డ్యూటీ ఖచ్చితంగా చేయాలి. దావీదు గొల్యాతుని చంపడం నరహత్య కాదు, తనే స్వయంగా చంపేశాడు, అయినా కూడా నరహత్య కాదు. కానీ ఊరియాని డైరెక్ట్గా చంపలేదు, కానీ అది నరహత్య. కాబట్టి ఈ లోకంలో చంపినా నరహత్యే, చంపించినా కూడా నరహత్యే. చాలామంది కిరాయి గూండాలను పెట్టి వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని చంపేస్తూ ఉంటారు. ఈ ఎలక్షన్స్ వచ్చినాయి అంటే అనేక ప్రాంతాల్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎలక్షన్ బట్టి, పదవి వ్యామోహాన్ని బట్టి మనుషులు బట్టి చంపేస్తూ ఉంటారు, చంపించేస్తూ ఉంటారు. అయితే నేను చంపలేదు కదా అంటే కుదరదు. దేవుడు ఏమంటాడు దాన్ని? నరహత్య. నరహత్య చేసిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
నరకానికే వెళ్తారు. రెండు రకాలు అయిపోయినాయి. ఇక మూడో రకం ఉంది. ఈ మూడో రకం మనం చూసినట్లయితే ఆ మూడో రకం హత్య చేయాలంటే కత్తులు, కటార్లు, ఆయుధాలు ఏమీ అక్కర్లేదు, సింపుల్గా చంపేస్తారు. అలాగే ఎలా చంపుతారని చూసినట్లయితే సామెతలు చూడండి. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 18వ వచనం.
కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు.
కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు. చాలండి. ఈ లోకంలో కొంతమంది ఉన్నారట, వారి మాటలు ఎలాగుంటాయట?
కత్తిపోటు.
కత్తిపోటు వంటి మాటలు, కత్తి అక్కర్లేదు వారికి, నాలుకతోనే చంపేస్తారు. అటువంటి వారు కూడా నరహంతకులే. మనం ఒక వ్యక్తిని ఒక మాట అనేసాం కదా అయిపోయిందని అనుకోకండి. ఎందుకంటే నిర్గమకాండం 20 అధ్యాయంలో నరహత్య చేయొద్దని చెప్పిన మాటను చూపిస్తూ దేవుడు మత్తయి సువార్తలో ఒక మాట అన్నాడు చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనం. నరహత్య చేయవద్దు. కోపపడి ప్రతివాడు, పుట్టినోట్లో ఉంచోండి, కోపపడివాడు మాత్రమే కాదు, ఎలాగట? నిర్నిమిత్తముగా, అంటే కారణము లేకుండా ఎదుటి వ్యక్తి మీద కోపపడేవారు అందరూ కూడా నరహంతకులే. ఎదుటివాడిని వ్యర్థుడా అని చెప్పేవాడు నరహంతకుడే. ఎదుటి వ్యక్తిని మాటలతో చంపేసేవారు నరహంతకులే. ఈరోజు చాలామంది అదే పని చేస్తూ ఉంటారు. నేను చెప్పాను కదా, ఏ విషయం వచ్చినా ఆత్మహత్య చేసుకోవద్దు అని చెప్పాను. చెప్పడం చాలా ఈజీయే, కానీ కొన్ని సందర్భాల్లో చాలా చాలా కష్టమండి. లోకులు కాకుల వలె పొడుస్తూ ఉంటే ఏం చేయాలో తెలియక చనిపోయేవారు ఎంతోమంది. ఒకసారి ఒక చోట నేను చదివాను, ఆమె ఎందుకు అలా చనిపోయింది, ఎందుకు ఆత్మహత్య చేసుకుంది, బిల్డింగ్ నుంచి ఎందుకు దూకేసింది అంటే వేరే వాళ్ళు చెప్తున్నారు కదా, ఆమె బిల్డింగ్ నుంచి దూకే చచ్చిపోలేదండి, ఆల్రెడీ ఆ చుట్టుపక్కల ఉన్న మాటల వల్ల మానసికంగా చచ్చిపోయి అప్పుడు బిల్డింగ్ నుంచి దూకేసిందని చెప్తూ ఉన్నారు. కొంతమంది ఉంటారు మాటలతో చంపేస్తూ ఉంటారు. అయితే గమనించండి, క్రైస్తవులమైన మనం ఈ మాటల ద్వారా ఎవరినైనా హత్య చేస్తున్నామేమో మనల్ని మనం చూసుకోవాలి, సరి చేసుకోవాలి. మనం ఒక వ్యక్తిని ఒక మాట గాయపరుస్తుంది. మాట అనేసి మనం బాగానే ఉంటాం, కానీ ఆ మాట ఎవరినైతే అంటున్నామో వాళ్ళు ఎంత క్షోభ అనుభవిస్తున్నారో మనకు తెలియదు. మృగ, పక్షి,
పక్షి సర్పజలచరములలో
సర్ప, జలశరముల్లో ప్రతి జాతియు నరజాతి చేత
ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలును
సాధు కాజాలను.
సాధు ఆయను గాని అది విషముతో నిండినది.
సాధు అది మరణకరమైన విషముతో నిండినది,
అది నిరర్గళమైన దుష్టత్వమే.
అది నిరర్గళమైన దుష్టత్వమే. చాలండి. ఇక్కడ యాకోబు భక్తుడు రాస్తూ ఉన్నాడు, నాలుకను గురించి రాస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మనుష్యుడు మృగ అంటే మృగాలు, ఉదాహరణ మృగాలంటే సింహము, పులి, నక్క, తోడేలు ఏదైనా కానివ్వండి, వాటిని కూడా సాధు చేశాడట. అంటే ఒక పులిని తెచ్చుకుని తను చెప్పినట్లుగా వినేలాగా చేశాడు. ఒక సింహాన్ని తీసుకొచ్చి తన మాట ప్రకారం చేసేటట్లుగా చేశాడు. ఒక ఏనుగు ఉందనుకోండి, ఏనుగు అవలీలగా ఒక కారును కూడా పడేయగలదు. కానీ ఒక మనిషి తీసుకొచ్చి సర్కస్లో పెట్టి కూర్చో అంటే కూర్చుంటుంది, నుంచో అంటే నుంచుంటుంది. ఆ రకంగా చేశాడు. అలాగే రెండవదిగా పక్షులు, చిలకలను తీసుకొచ్చి మాట్లాడిస్తూ ఉన్నాడు, పక్షులను తీసుకొచ్చి పంజరాల్లో పెడుతూ ఉన్నాడు, రకరకాలుగా వాటిని సాధు చేస్తూ ఉన్నాడు. అలాగే సర్పము, పాములు పెంచుకునే వాళ్ళు కూడా ఉన్నారు, కొండ సిలువను పెంచుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాటన్నిటిని కూడా సాధు చేస్తూ ఉన్నాడు. కానీ ఒకదాన్ని మాత్రం ఎప్పటికీ సాధు చేయలేకపోతున్నాడు. అంటే ఏంటది? నాలుక. నాలుకను మాత్రం మనం ఏమి చేయలేమండి. 6 అడుగులున్న మనిషి కూడా ఒక 3 అంగుళాలు ఉంటుందేమో నాలుక, అది ఎటు చెప్తే అటు నడుస్తూనే ఉంటాడు. అది ఇంకా రాస్తూ అన్నాడు కదా భక్తుడు, ఒక అడవిలో చిన్న నిప్పురవ్వ ఎంతో ఈ ప్రపంచంలో ఒక నాలుకంత. ఆ నాలుక ఏం చేస్తుందంటే కాపురాలను విడగొట్టేస్తుంది. ఆ నాలుక ఏం చేస్తుందంటే వ్యక్తుల్ని, మనకి మిత్రులైన వారిని కూడా శత్రువులుగా చేసేస్తుంది. కొంతమందికి నాలుక ఊరికే ఉండదండి. అప్పుడు దాకా పాపం మంచోడు అని వాడికి సహాయం చేస్తున్న వాళ్ళు కూడా ఒక మాట ద్వారా దూరం చేసేసుకుంటూ ఉంటారు. అలాగే నాలుక ద్వారా అనేక మందిని దూషిస్తూ ఉంటారు. ఆ నాలుక ద్వారా అనేక మంది జీవితాల్ని నాశనం చేస్తూ ఉంటారు. ఆ నాలుక ద్వారా కాని మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ నాలుక ద్వారా లేని వార్తలు పుట్టిస్తూ ఉంటారు. ఆ నాలుక ద్వారా చూడంది కూడా చూసినట్లే మాట్లాడుతూ ఉంటారు. ఆ నాలుక వల్ల ఏమవుతుందంటే అనేక కాపురాలు కూలిపోతూ ఉంటాయి, అనేక మంది వ్యక్తిత్వాలు మారిపోతూ ఉంటాయి, అనేక మంది వారందరూ నరహంతకులే. నేను ఎవరిని చంపలేదు, నేను చచ్చిపోలేదు, కాబట్టి నేను నరహంతకుడు కాదు అని మనం అనుకుంటాం. కానీ మన మాటల వల్ల ఎవరైనా చనిపోయారు అనుకోండి, రేపు దేవుని రాకల్లో మనం ఎదురు చూస్తూ ఉంటాం, యేసయ్య వచ్చేస్తున్నాడు నేను వెళ్ళిపోతానని. కానీ ఎక్కడ ఉంటాం మనం? నరకంలో ఉంటాం. కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏమైందండి, ఏదో అనేసాం కదా, గాల్లో వదిలేసాం కదా అంటే కాదు. ఉన్నారు ఒక మాట అన్నామంటే దానివల్ల ఎన్ని కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి అనేది మనం ఆలోచించుకోవాలి. ఒక స్కూల్లో కానివ్వండి, స్కూల్లో పిల్లలు ఒక నలుగురు కలిసి ఒకరిని టార్గెట్ చేస్తారు, వాళ్ళని మాటల ద్వారా హింసిస్తారు. అది తప్పు, అలా చేయకూడదు. క్రైస్తవులు అసలు చేయకూడదు. డ్యూటీలు చేసే దగ్గర నలుగురు కలిసి ఒకళ్ళు అంటారు. కుటుంబాలు ఉన్న దగ్గర స్త్రీల్లో ఎక్కువ అలవాటు ఉంటూ ఉంటుంది, ఒకరిని వేరు చేసి మాట్లాడుతూ ఉంటారు.